ఈరోజు మనతోని స్పెషల్ గెస్ట్ ఉన్నారండి. స్పెషల్లో స్పెషల్ ఎందుకంటున్నానంటే ఇప్పుడు మనతోని ఒక transgender స్నేహ గారు ఉన్నారు. మనం transgender అనే పేరు వాడడం కానీ మనం చెప్తేనే కానీ తెలియదు. తను చక్కగా తెలుగింటి అమ్మాయిలాగా ఉంటుంది. తనే స్నేహ. అండ్ టిక్టాక్లో చాలా వీడియోస్ చేసి అందరిని మనసుల్ని దోచుకున్నారు. అండ్ ఇంకొకటి ఫాలోవర్స్ని కూడా పెంచుకున్నారు. అండ్ తను మంచి మంచి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు ట్రాన్స్జెండర్స్ పట్ల. అండ్ వాళ్ళ కోసం కూడా పోరాడుతున్నారు. తనే స్నేహ గారు ఫ్రమ్ వరంగల్. తన మాటల్లోనే తెలుసుకుందాం మనము transgender అంటే ఏంటిది, మనకు తెలియని విషయాలన్నీ తన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను. మీరెలా ఉన్నారు?
చాలా హ్యాపీగా ఉన్నాను.
హ్మ్.
ఓకే, transgender అనే పేరు చెప్తే కానీ తెలియదు.
అవును.
మీరైతే అమ్మాయిలాగానే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఉంటారు.
Thank you.
ఆ వర్డ్ చెప్పకుండా మీరు పరిచయం చేసుకోలేరా సొసైటీకి?
నా యొక్క trans ఉమెన్‌గా చెప్పుకోవడం నా యొక్క
ఓకే,
హక్కుగా భావిస్తాను. గ్రేట్‌గా ఫీల్ అవుతాను నేను. trans ఉమెన్‌గా నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చెప్పుకునేటప్పుడు గ్రేట్‌గా ఫీల్ అవుతాను నేను. నేను ఒక trans ఉమెన్‌గా పరిచయం చేసుకునేటప్పుడు నా యొక్క ఫీలింగ్ అంటే చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి వర్డ్‌తో చెప్పుకోవడం నేను ఈ జన్మగా పుట్టడమే పెద్ద హ్యాపీనెస్ నాకు. ఇది ఒక వరంగా భావిస్తాను నేను. ఈ trans ఉమెన్‌గా చెప్పుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
కానీ మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అంటున్నారు, బట్ సొసైటీ దీన్ని యాక్సెప్ట్ చేయడం లేదు.
అవును. అవును.
దాని పట్ల మీ అభిప్రాయం?
సొసైటీకి మా పట్ల అవేర్‌నెస్ లేదు ఫస్ట్.
ఓకే.
అవేర్‌నెస్ అనేది చాలా తక్కువగా ఉంది. అంటే వాళ్ళకు మాపై ఉన్న మా యొక్క జీవన విధానం కానీ, మేము ఎలా ఉంటాము, మేము మా ప్రతిరోజు మా యొక్క దినచర్య ఏంటి అనేది వాళ్ళకి ఎవరికీ అవేర్‌నెస్ లేదు వాళ్ళందరికీ. మాపై గనుక అవేర్‌నెస్ గనుక వాళ్ళకుంటే మార్పు అనేది ఈజీగా వచ్చేస్తది. మార్పు అనేది ఇప్పుడు మొదటి దశలో ఏం లేవండి మేము. మొదటి నుంచి మేము చేస్తున్న కార్యక్రమాలు, మేము చేస్తున్న మా కోసం మా రైట్స్ మీద పనిచేస్తున్న వాటి గురించి చేస్తూ, చేస్తూ, చేస్తూ ఇప్పటి వరకి ఒక 60% మార్పే తీసుకురాగలిగాం మేము ఇప్పటివరకి.
ఓ 60%.
మార్పు తీసుకురాగలిగాం మేము. ఒకప్పుడు మమ్మల్ని చూస్తే పక్క చూస్తే వీళ్ళే అనేవాళ్ళు. ఇప్పుడు పర్వాలేదులే మా పక్క నిలబడగలుగుతున్నారు ఇప్పుడు.
ఓ,
కొంతవరకు మార్పు తీసుకురాగలిగాం మేము.
ఇది ఎన్ని సంవత్సరాల కష్ట ఫలితం?
కొన్ని సంవత్సరాలు, కొన్ని సంవత్సరాల బాధ మాదది.
ఓకే ఓకే
కొన్ని సంవత్సరాల బాధ. అది ఎట్లా అంటే మేము మా యొక్క రైట్స్ కోసం పనిచేసే క్రమంలో కానీ, మా గురించి చెప్పుకునే క్రమంలో కానీ ప్రతి చోట కొన్ని విధాలుగా ఇబ్బందులు పడ్డాం మేము. కొన్ని మాటలు పడ్డాం మేము. అన్నీ పడ్డాం.
ఓకే,
ఇప్పుడు ఈరోజు ఈ స్టేజ్‌లో ఉన్నాను.
సూపర్. మీరు అమ్మాయి కానీ, నేను అమ్మాయి, నేను ట్రాన్స్గా మారాలని ఎందుకు అనిపించింది?
నేను ఒక అబ్బాయి నుంచి ట్రాన్స్‌గా మారాను.
అదే అబ్బాయిగా ఉన్నప్పుడు నేను అమ్మాయిలా ఉన్నానని మీకు ఎప్పుడు అనిపించింది? వేరే వాళ్ళు చెప్తే అనిపించిందా, లేకుంటే మీ మనసులో ఉన్న ఫీలింగా?
లేదండి. అది చాలా మందికి తెలియాల్సిన విషయం ఇది. మీరు మంచి క్వెషన్ ఏసారు.
నేను ఒక trans ఉమెన్‌గా నాకు ఎప్పుడు అనిపించింది, నేను చదువుకుంటున్న క్రమంలో నేను చేసే పనులు, నేను చిన్నప్పటి నుంచి ఆడపిల్ల పనులే చేసేదాన్ని. మా అమ్మ బోళ్ళు తోమితే నేను కడిగేదాన్ని. మా అమ్మ వాకిలి ముగ్గేసేదాన్ని. నేను మా బట్టలు పిండి మా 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 అమ్మ చేత మా బట్టలు పెట్టి అవన్నీ చేసేదాన్ని. అన్నీ ఆడపిల్ల పనులు చేసేదాన్ని. అప్పుడు నాకు అర్థం కాదు నేను ఎందుకు ఆడపిల్ల పనులు చేస్తున్నాను అనేది. మా ఫ్యామిలీలో కూడా నాకు కోపం చేసి, ఎందుకు ఆడపిల్ల పనులు చేస్తున్నావు, అబ్బాయిల పనులు చేయాలి నువ్వు, అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేయాలి నువ్వు, ఇలాంటివి చేయకూడదు అని చెప్పేసి. అప్పుడు నాకు అర్థం కాలేదు. నాకంటూ ఎప్పుడైతే నా మైండ్ మెచ్యూర్ అయ్యే దశలో నేను ఎప్పుడైతే ఉన్నానో అప్పుడు నాకు అనిపించింది నేను ఒక అబ్బాయిని కాదు, ఒక trans ఉమెన్ నేను.
ఓ
నాకు అప్పుడు అనిపించింది నాకు. ఆ తర్వాత నాకు నేనుగా చాలా సార్లు ఇన్నర్‌గా ఫీల్ అయ్యాను. అంటే ఒంటరిగా ఉన్నప్పుడు నేను ఒక్కదాన్నే ఇలా ఉన్నానా? నా తోడుగా ఎవరు ఉండరా? అది అని చెప్పి చాలా సందర్భాల్లో ఫీల్ అయ్యాను నేను. నేను చదువుకునే క్రమంలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. అంటే స్కూల్‌లో గానీ, టీచర్స్ దగ్గర గానీ, స్టూడెంట్స్ దగ్గర గానీ వాళ్ళందరూ నన్ను ఒక హేళన చేసేవాళ్ళు. ఏంటి నువ్వు ఎప్పుడు అమ్మాయిలతో ఉంటావు, అబ్బాయిలతో మాట్లాడవు, ఎప్పుడు సింగిల్‌గా ఆడపిల్లలు డల్‌గా ఉంటావు, ఎవరితో ఎక్కువ మాట్లాడవు, సిగ్గుపడతా ఉంటావు. అవి ఎందుకు అలా చేస్తావు నువ్వు, నీ నడక విధానం చేంజ్ చేసుకో అని చెప్పేసి అనేవాళ్ళు. వాళ్ళకి ఎవరు తెలియదు నేను ఒక trans ఉమెన్ అని. అది నా మనసుకు మాత్రమే తెలుసు, నేను ఒక ఆడపిల్లని అని చెప్పేసి అని.
అదే.
ఆ తర్వాత నాకు నా కమ్యూనిటీ మెంబర్స్ పరిచయం కావడము, నాకు మా లైలా గురువు గారని నాకు మా అత్తయ్య గారు తను నాకు పరిచయం కావడము, తనకు అప్పుడు తను నాకు పరిచయం అయినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అంటే నాలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా, అంటే ఉన్నారు ఇంకా నాలాంటి వాళ్ళు, నేను ఒక్కదాన్నే లేను, నాలాంటి చాలా మంది ఉన్నారని చెప్పేసి అని అప్పుడు తనకి కావాల్సిన బాగా ఏడ్చేసాను నేను.
ఓ
అంటే కొన్ని సంవత్సరాల బాధ నా లోపల తను కలవగానే నాకు ఒక తెలియని ఆనందం కలిగింది. నాలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. తను చెప్పినప్పుడు తనకు ఇచ్చిన సపోర్ట్ నాకు అది నువ్వు ఇలా ఉండు పర్వాలేదు అది అని చెప్పేసి అన్నప్పుడు తను నాకు సపోర్ట్ చేసి ఈ రోజు నేను ఒక trans ఉమెన్గా మీ ముందుకు వచ్చున్నాను తన సపోర్ట్ వల్ల.
అంటే మీరు ఒక చిన్నప్పుడు కొంతమంది చీరలు కట్టుకొని తిరిగేవాళ్ళు, అలాంటి వాళ్ళని మీరు చూసి ఏమనుకునేవాళ్ళు?
అవును.
అంటే ఈ ఫీలింగ్ ఇది నాలో కూడా ఉందని అనుకునే వాళ్ళ, లేకుంటే భయపడే వాళ్ళ?
హ్మ్. అలా కనిపించి నాకు ముందు చీరలు కట్టుకొని కనిపించే వాళ్ళు ఎవరు అప్పుడు నాకు అనిపించలేదు.
కనిపించలేదు. ఓకే.
నేను ఏ ఆడపిల్లని చూసినా కానీ ఆ అమ్మాయిలాగా రెడీ కావాలి, ఆ అమ్మాయిలా చీర కట్టుకోవాలి, ఆ అమ్మాయిల హెయిర్ పెంచుకోవాలి, ఆ అమ్మాయిల కాటుక పెట్టుకోవాలి, ఆ అమ్మాయిల బొట్టు పెట్టుకోవాలి. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఆ అమ్మాయిలా నేనే కట్టుకొని నేనే అందంగా ఉంటా అన్న ఫీలింగ్ ఉండేది నాకు.
ఓకే. అచ్చా, అలా ఎప్పుడు మాత్రం చీరలు కట్టుకున్న వాళ్ళు మాత్రం ఎదురు కాలేదు.
అట్లా. ఎదురు కాలేదు.
లైలా గారు మీ గురువు గారు మాత్రమే మీకు ఎదురైనారు అనమాట.
మా గురువు గారు. అవును. అవును.
ఇప్పుడు మీరు స్కూల్ లైఫ్లో మీరు వెళ్తున్నారు వస్తున్నారు అంటే యూనిఫామ్, బాయ్ యూనిఫామ్ వేసుకొని వెళ్ళేవారు మీరు జెంట్స్ గెటప్లో.
యాహ్! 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 అవును.
అప్పుడు వెళ్ళినప్పుడు మీ ఎవరితో ఆడుకోవడం కానివ్వండి, టీచర్స్ టీజింగ్ అంటే ఏంద్రా అంటే కొన్ని చెప్తుంటారు వాళ్ళు, అలా మీకు ఎప్పుడైనా తిట్టడం కానీ
జరిగినాయండి. ఇందాకే చెప్పాను కదా! స్కూల్‌లో చాలా మంది స్పెసిఫిక్
అంటే స్పెసిఫిక్గా అంటే ఇవేమో కామన్గా చెప్పుకుంటుంటారు మీరు ఆడే టైంలో, అంటే గేమ్స్ ఆడేటప్పుడు.
గేమ్స్ ఎక్కువ ఆడవాళ్ళ ఆటలు ఆడతాను. తొక్కుడు బిళ్ళ. వాళ్ళ ఆటలే ఎక్కువ ఆడేదాన్ని నేను. అంటే నాలో ఉన్న హావభావాలు మొత్తం కూడా ఆడవాళ్ళ లక్షణాలే ఉన్నాయి కాబట్టి, నేను ఒక ఫీమేల్‌లా ఫీల్ అయ్యేదాన్ని అక్కడ వాళ్ళతో.
ఓకే,
నేను ఆటలే ఆడతాను. నేను అవి ఆడలేను. వాళ్ళతో ఆడేదాన్ని. బలవంతంగా నన్ను ఆడించే కూడా చూసారు మా ఫ్రెండ్స్ అందరూ కూడా. నేను ఆడలేకపోయాను. నేను ఆడవాళ్ళతోనే ఆటలు ఆడేదాన్ని.
వీళ్ళు యాక్సెప్ట్ చేసేవాళ్ళు అమ్మాయిలు మళ్ళీ గర్ల్స్.
యాక్సెప్ట్ చేసి చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు నాతోని. మా చదువుకునే క్రమంలో గాని, ప్రతి చోట గాని ఆడవాళ్ళు నాకు మంచి సపోర్ట్ చేసేవాళ్ళు నాకు.
ఇప్పుడు ఇలా ఉండడం వల్ల మీ స్టడీస్ ఏమైనా డిస్టర్బ్ అయిందా?
చాలా డిస్టర్బ్ అయిపోయాను నేను.
10th నేను 8thలో క్లాస్ టాపర్ నేను.
ఓ.
క్లాస్ ఫస్ట్ వచ్చేదాన్ని. నాకు ఎగ్జామ్స్ అనగా నేను బాగా చదువుకోవాలి, క్లాస్ ఫస్ట్ రావాలి అని చెప్పేసి అనేదాన్ని. ఎప్పుడైతే నేను ఒక trans ఉమెన్ అని నా మనసులో అనిపించిందో అప్పుడు నన్ను వాళ్ళ నాకు ఎదురయ్యే సమస్య ఏంటంటే నా స్టూడెంట్స్ అందరూ నన్ను ఎక్కిరించడము, నా పిల్లలు నా పక్కన నా వల్ల నన్ను ఎక్కిరించడము, అది చేయడం ఇది చేయడం వలన నేను తగ్గిపోయాను. అంటే ఎందుకు నేను ఒక్కదాన్ని ఇలా ఉన్నానా, నన్నే ఎందుకు ఇలా అంటున్నారు, నన్నే ఎందుకు ఇలా ఎక్కిరిస్తున్నారు, టీచర్స్ కూడా అనేవాళ్ళు, అరే మంచిగా కూర్చొని మాట్లాడరా, నీ సరిగ్గా నిలబడి మాట్లాడరా అని బెదిరించేవాళ్ళు. అంటే వాళ్ళు నాకు నేర్పించేవాళ్ళు, అంటే ఇలా ఉండు, అలా కాదు, నువ్వు అలా కాదు, నువ్వు ఒక అబ్బాయి అని చెప్పేవాళ్ళు.
అదే. ఓకే.
నాకు అప్పటికీ నాకు అర్థం కాకపోయేది ఎందుకు నన్ను ఇలా అంటారని చెప్పేసి. ఆ తర్వాత నేను చాలా మెంటల్గా నాకు నేనుగా డిస్టర్బ్ అయిపోయి ఎక్కువ స్టడీ మీద ఎక్కువ డిస్టర్బ్ అయిపోయి నేను అలా ఇలా చేస్తూ 10th pass కాగలిగాను. ఆ తర్వాత మాకు మా లైలా గురువు గారు పరిచయం కావడం వలన నేను ఎక్కడ 10th అయిపోయిందో దీంట్లోకి వచ్చాను. ఇప్పుడు నన్ను మా గురువు సపోర్ట్ వల్ల, లైలా గురువు సపోర్ట్ వల్ల ఎంఏ సోషాలజీ పూర్తి చేశాను ఇప్పుడు నేను.
ఓ సూపర్.